హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఎంప్లాయ్మెంట్స్ నాలుగు పది జనవరి రెండు వేల ఇరవై ఐదులో మనకు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన వాళ్ళకి, అలాగే ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలకు అయితే notification రావడం జరిగింది. అందులో ఇది ఒక notification అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Directorate General of Armed Forces Medical Services D G A F M S నుంచి మనకి గ్రూప్ సి సివిలియన్ వేకెన్సీస్కి అయితే notification ఉన్నాయి. ఇందులో మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన వాళ్ళకి, ట్రేడ్స్మెన్ మేట్కి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళకి కొన్ని ట్రేడ్లకి ఎలిజిబిలిటీ ఇచ్చారు. అలాగే ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకి కూడా డైరెక్ట్గా వేకెన్సీస్కి అనేది నోటిఫికేషన్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ notification మనకు సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆన్లైన్ అప్లై ఓపెన్ అవుతుంది. అలాగే సిక్స్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా మనం ఈ notification అనేది ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. దీనికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే భారతదేశంలో ఏ రాష్ట్రం నుంచి అయినా సరే ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇందులో వేకెన్సీస్ మొత్తం చూసుకున్నట్లయితే నూట పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఫైర్మెన్కి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే కుక్కు నాలుగు వేకెన్సీ ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్కి ఒక వేకెన్సీ ఉంది. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఏదైతే ఉందో దీనికి ఇరవై తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది వేకెన్సీస్కి మనకి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇక నెక్స్ట్ ట్రేడ్స్మెన్ మేట్ ముప్పై ఒక్క వేకెన్సీ ఉన్నాయి కదా, ఈ ముప్పై ఒక్క వేకెన్సీస్ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐ.టి.ఐ వీళ్ళు ఇచ్చిన ట్రేడ్లో మీ దగ్గర ఐ.టి.ఐ సర్టిఫికేట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇక వాషర్మెన్ రెండు వేకెన్సీలు, కార్పెంటర్ రెండు వేకెన్సీలు, టిన్ స్మిత్ ఒక్క వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక దీని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే తెలుగులో పెట్టడం జరిగింది. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ notification మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వేకెన్సీస్కి అప్లై చేయండి. ఇప్పుడు ఐ.టి.ఐలో ఇక్కడ కొన్ని ట్రేడ్లే ఉన్నాయి, ట్రేడ్స్మెన్ మేట్కి కొన్ని ట్రేడ్సే ఉన్నాయి. అంటే ఇందులో మీ ట్రేడ్ కనుక లేనట్లయితే మీరు అందరూ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి అప్లై చేయండి. టెన్త్ క్లాస్ మీదే కదా, ఒకసారి అప్లై చేయండి. ఎంత దూరం అయినా వెళ్ళి ఎగ్జామ్ రాయండి. ఖచ్చితంగా మీకైతే ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందన్నమాట. మనకి ఉద్యోగం సంపాదించాలంటే ఎక్స్పీరియన్స్ కూడా చాలా అవసరం అండి. మీ అందరూ కూడా ఖచ్చితంగా పాస్ అయినా ఫెయిల్ అయినా అక్కడి వరకు వెళ్ళి ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయాల్సిన అవసరం ఉంది అందరూ కూడా. అందువల్ల మీ ట్రేడు ఇందులో మల్టీ టాస్క్ ట్రేడ్స్మెన్ మేట్లో లేనట్లయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి ప్రతి ఒక్కరు కూడా టెన్త్ క్లాస్ మీద అప్లై చేయండి. ఇక ఆ ట్రేడ్స్మెన్ మేట్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరైనా ఉన్నట్లయితే దీనికి సంబంధించిన ట్రేడ్లో ఉన్నట్లయితే ఎక్స్ సర్వీస్ మెన్ అప్లై చేసుకోవచ్చు. లేదా అప్రెంటిస్షిప్ అనమాట. అంటే చూడండి, కొంతమంది టెన్త్ క్లాస్ తర్వాత డైరెక్ట్గా ఫ్రెషర్స్ అప్రెంటిస్షిప్ చేస్తారు, వాళ్ళ దగ్గర నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటుంది, వాళ్ళు కూడా దీనికి అప్లై చేయొచ్చు. అలాగే ఐ.టి.ఐలో డైరెక్ట్గా వీళ్ళు ఇచ్చిన ట్రేడ్ ఉన్న అప్లై చేయొచ్చు. ఏ ట్రేడ్స్ అంటే ఫిట్టర్ చేసిన వాళ్ళు, వెల్డర్ చేసిన వాళ్ళు, వాచ్ రిపేరర్ చేసిన వాళ్ళు, బ్లాక్ స్మిత్, మౌల్డరు, అలాగే కట్లరు, పెయింటరు, టిన్ స్మిత్, అలాగే copper smith, carpenter and jointer అనమాట. సో ఫ్రెండ్స్, ఇలాగే షాయర్. సో ఫ్రెండ్స్, ఈ ట్రేడ్ చేసిన వాళ్ళు మాత్రమే ట్రేడ్స్మెన్ మేట్కి ఎలిజిబిలిటీ ఉంది. ఒకవేళ ఇందులో మీ ట్రేడ్ లేనట్లయితే ఖచ్చితంగా మీరు మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి అప్లై చేయండి. ఇక వాషర్మెన్కి మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత వాషర్మెన్ దాంట్లో మీకు మినిమం ఎక్స్పీరియన్స్ ఉన్న ఉండాలి, లేదా వాషర్మెన్కి సంబంధించిన సర్టిఫికేట్ అయినా ఉండాలి. లేదా కార్పెంటర్, నెక్స్ట్ కార్పెంటర్ చేసిన వాళ్ళు ఐటీఐలో కానీ లేదా టెన్త్ క్లాస్ తర్వాత డైరెక్ట్గా కార్పెంటర్ అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు కానీ కార్పెంటర్కి అప్లై చేయొచ్చు. టిన్ స్మిత్, మీరు టిన్ స్మిత్ డైరెక్ట్గా ఐటీఐలో చేసినా లేకపోతే టిన్ స్మిత్ మీద మినిమం మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా మీరు టిన్ స్మిత్ అయితే అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక దీనికి ఈ అన్ని ట్రేడ్లకి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయొచ్చు. S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్స్ అనేది వాళ్ళ వాళ్ళ రూల్స్ బట్టి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇక ఏ విధంగా సెలక్షన్స్ ఉంటాయంటే the written exam ఉంటుంది. అందులో టూ పార్ట్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనకి రిటర్న్ ఎగ్జామ్ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. టైపింగ్ టెస్టు, అలాగే షార్ట్ హ్యాండ్ టెస్టు, ఇది స్టెనోగ్రాఫర్స్కి సంబంధించి. ట్రేడ్ టెస్ట్ వచ్చేసరికి ఐ.టి.ఐ వాళ్ళకి సంబంధించి అనమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా దాదాపు ఏదో పెట్టాలని పెట్టడం తప్ప మ్యాక్సిమం అన్నీ కూడా రిటర్న్ టెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీరు రిటర్న్ టెస్ట్ అనేది చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి. ఇక ఫస్ట్ది మనకు రిటర్న్ టెస్ట్ చూసుకున్నట్లయితే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, అలాగే numerical aptitude, general English, general awareness మీద మనకు ఫస్ట్ టెస్ట్ అంటూ ఉంటుంది. తర్వాత మనకి ఇది అనేది టూ అవర్స్ ఉంటుంది రిటర్న్ ఎగ్జామ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి రిటర్న్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి, ట్రేడ్ టెస్ట్లు అన్నీ ఉంటాయి. సో ఫ్రెండ్స్, రిటర్న్ టెస్ట్ ఇంగ్లీష్లోని హిందీ లాంగ్వేజెస్లో మాత్రమే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మనకి రిటర్న్ టెస్ట్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మార్చిలో కానీ ఫిబ్రవరిలో కానీ రెండు వేల ఇరవై ఐదులో రిటర్న్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక పూర్తి వివరాలు మీకు ఏమైనా తెలుసుకోవాలి, డౌట్స్ ఉన్నట్లయితే zero double two six two five zero triple seven నైన్కి మీరు కాల్ చేసి వర్కింగ్ అవర్స్లో వాళ్ళు అడిగినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలన్నీ మీకు అందిస్తారు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఆ లింక్ అనేది ప్రజెంట్ యాక్టివ్లో లేదు మనకి, ఎందుకంటే ఏడో తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మేబీ ఏడో తారీఖు నుంచి మనకి యాక్టివేషన్లో ఆ లింక్ రావచ్చు. ఎనీహౌ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా లింక్ చెక్ చేయండి. లింక్ చెక్ చేసి మీరు అప్లై చేద్దామంటే ఆన్లైన్లో అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have nice day.